Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తున్నాను. ఈ గుడ్ ఫ్రైడే ముందు, శిలువ ధ్యానాలకు ముందు దానియేలు గ్రంథంలో కొన్ని విషయాలు నేను మార్నింగ్ ప్రేయర్లు ఉంచాను. వాటిని మరలా మీ ముందుంచాలని ఆశిస్తున్నాను. ఈరోజు లేఖన భాగము దానియేలు గ్రంథము 1వ అధ్యాయము 17వ వచనం. అక్కడున్న నలుగురికి, షడ్రక్, మేషక్, అబేద్నెగో, దానియేలుకి, నలుగురికి కూడా దేవుడు సకల శాస్త్ర ప్రవీణత, మంచి జ్ఞానమును, వివేచనయు అనుగ్రహించెను అనే మాట మనం చూస్తూ ఉన్నాము. మరి ఈ మాటల్లో దేవుని బిడలు అన్ని విషయాల్లో కూడా, ఇంతకుముందు చూస్తే ఆ నలుగురు యొక్క ముఖాలు చాలా తేజస్గా ఉన్నాయి. మరి వారు తాగింది మంచినీళ్ళైనా, వారు శాఖాధాన్యాదులు తిన్నా, అన్ని రకాల మంచి భోజనం చేసిన వారి కంటే కూడా వీళ్ళ ముఖాలు చాలా తేటగా ఉన్నట్లుగా దానియేలు గ్రంథంలో మనం చూస్తాం. దేవుని పిల్లలు, ఇశ్రాయేలీ పిల్లలు ఎప్పుడూ కూడా చాలా ఆరోగ్యంగా ఉండేవారు. ఐగుప్తీయులు అనగా ప్రభువుని ఎరగనివారు. ఐగుప్తీయుల కంటే అందుకే ఫరో వారిని అభివృద్ధి పొందకుండా ఆ దినాలలో వాళ్ళందరినీ కూడా, ఇశ్రాయేలు పుట్టిన మగపిల్లలందరినీ కూడా చంపించేశాడు. లోకస్తులకి ఎంత ఉన్నా నెమ్మది ఉండదు. ఆస్తిని గూర్చిన చింత లేదా బాధ, వేదన వారిని నిద్రపట్టనివ్వదు. అందుకే బైబిల్ అంటాడు ప్రసంగి 5:12లో, కొంచెమే తిన్నా హాయిగా నిద్రపోతారు. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు అంటాడు, నేను నెమ్మదిగా నిద్రపోదును అని కీర్తనలో రాస్తాడు. దేవుడు తన బిడ్డలకు ప్రత్యేకమైన దీవెనలు ఇస్తాడు. నా తోటి వారి కంటే కూడా నేను హెచ్చించును అని హెబ్రీ 1:9లో మనం చూస్తాం. దేవుడు తన ప్రజలకు జ్ఞానాన్ని అనుగ్రహిస్తాడు. అజ్ఞానంగా, తెలివి తక్కువగా ఎప్పుడూ కూడా ఉండరు. అది దేవుడి దీవెన. చాలా మంది మందిరానికి రాకముందు లేక ప్రభువుని తెలుసుకోకముందు చాలా మందిని గమనిస్తే కాస్త అమాయకంగా, కాస్త తెలివి లేని వాళ్ళుగా ఉన్నవాళ్ళు దేవుని మందిరానికి వచ్చిన తర్వాత చాలామంది జ్ఞానంగా నడుచుకోవటం, కాస్త నీట్గా నడుచుకోవటం, కాస్త పరిశుద్ధంగా జీవించటం, ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా వాళ్ళలో రావడానికి గల కారణం ప్రభువే వారి జీవితాలలో కారణం. ప్రియ దేవుని బిడ్డలారా, కనుక దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత తెలివి లేని వాళ్ళకు కూడా దేవుడు చక్కటి తెలివిస్తాడు. ఆ తెలివి దీవెనకరంగా ఉండాలి. తెలివి అధికమవ్వాలి. బైబిల్ గ్రంథంలో అంటాడు, దానియేలు గ్రంథంలోని తెలివి అధికమోగును అంటాడు. తెలివి అధికమవ్వాలి కానీ మాట తిరగబడకూడదు, అధిక తెలివి ఉండకూడదు. అధిక తెలివి దేవుడికి ఇష్టం కాదు. చాలా మంది అంటారు చూసారా, అధిక తెలివి నా దగ్గర ప్రదర్శించమాకని. అది ఎవరికి ఇష్టం ఉండదు. తెలివి అధికమవటం ఇతరులకి దీవెనకరంగా ఉంటుంది, ఇతరులకి ఉపయోగకరంగా ఉంటుంది, ప్రభు కూడా మహిమకరంగా ఉంటుంది. కనుక చాలా మంది దేవుని సన్నిధికి వచ్చిన తర్వాత దేవుడు తెలివి అధికం చేస్తాడు. అధిక తెలివి మాత్రం ఉండటము మంచిది కాదు. ఈరోజు నీ నలుగురికి దేవుడు ఏమిచ్చాడట? చక్కటి జ్ఞానము, సకల శాస్త్ర ప్రవీణత, వివేచన అనుగ్రహించాడు. నిజమే. మరి యేసుక్రీస్తు శిష్యులు 12 మంది చూశారు కదా, వాళ్ళు విద్య లేని పామర్లు. వారు మాట్లాడగా శాస్త్ర ప్రవీణత కలిగిన శాస్త్రులు, వేదాంత పండితులు కూడా ఆశ్చర్యపడ్డారు వీళ్ళ బోధకి. వాళ్ళు ఏమన్నారు? వీరు విద్య లేని పామర్లు కదా, వారికి ఇంత పాండిత్యం ఎక్కడి నుంచి వచ్చింది అని వారిలో వాళ్ళు ప్రశ్నించుకొని, వీరు యేసుతో కూడా ఉండిన వారు. అపోస్తుల కార్యం 4:13 ఉంటుంది. వారు యేసుతో కూడా ఉండిన వారు. మనం యేసుక్రీస్తు సన్నిధిలో ప్రార్థించడం ద్వారా ఆ దివ్యమైన జ్ఞానం లేక ఆ వివేచన దేవుడు తప్పకుండా కూడా అనుగ్రహిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, లోకములో దొరకని జ్ఞానం, లేక స్కూల్లో దొరకని జ్ఞానం, లేక కాలేజీల్లో దొరకని జ్ఞానం, లేక యూనివర్సిటీలో దొరకని జ్ఞానం కేవలం ప్రభు సన్నిధిలో మాత్రమే మనకు దొరుకుతుంది. జ్ఞానాన్ని, వివేకాన్ని దేవుడు మంచి జ్ఞాపశక్తిని అనుగ్రహిస్తారు. ఏదో ఆహారం, వస్త్రాలు, ఆస్తి, మేడలు పొందడానికి ప్రార్థించడం కాదు. ప్రత్యేకంగా వాక్యమును గ్రహించే జ్ఞానం కావాలని ప్రార్థించాలి. వాక్యాన్ని జ్ఞాపకం ఉంచుకునే జ్ఞానం కావాలని విశ్వాసంతో ప్రార్థించాలి. కనుక ఈ లోకంలో ఇవ్వలేనటువంటి జ్ఞానము ప్రభు ఇస్తారు. కనుక శక్తి కూడా ఇస్తారు. బబులోన్లోని ఇంద్రజాల, మహేంద్రజాలం, గారడి, టక్కు టమారా వీళ్ళందరికంటే కూడా ఈ దానియేలు చాలా షార్ప్గా ఉన్నాడు. మరి ఎక్కడదా శక్తి? గారడి నుంచి పొందుకున్నాడు దానియేలు? లేదు లేదు. లేక టక్కు టమారాలు చేశాడా? ఇంద్రజాలం, మహేంద్రజాలం, గజకర్ణ, గోకర్ణ అవి ఎక్కడ ఏం చేయలే. దేవుడే తగిన జ్ఞానం ఇచ్చాడు, దేవుడే తగిన శక్తినిస్తే దేవుడు కొరకు వాటిని వాడి ప్రభుని ఘనపరిచినటువంటి ఆ గొప్ప చరిత్ర దానియేలులో మనము చూస్తాం. కనుక ఈరోజు ఉదయకాలమందు దేవుని సన్నిధిలో మనం ప్రార్థించవలసిన వారు. విద్య లేని పామలను కూడా దేవుడు అద్భుతకరంగా వాడుకోగలడు. ప్రియ దేవుని బిడ్డలారా, Charles Finney, Charles Studd, David Brainerd వాళ్ళు ఎంతో దేవుని సన్నిధిలో వాడుకోమని ప్రార్థిస్తే దేవుడు వారిని అద్భుతకరంగా వాడుకున్నాడు. కనుక ఈ ఉదయకాలం ముందు దేవుని సన్నిధిలో ప్రార్థించండి. జ్ఞానాన్ని ఇస్తాడు, వివేచనిస్తాడు, ఆలోచనిస్తాడు, శక్తినిస్తాడు. ఇవన్నీ ప్రభు దగ్గర ఉన్నాయి.
మనము అడగక పొందలేకపోతున్నాం. నా దగ్గర సర్వసంపదలు గుప్తమై ఉన్నాయి అని ప్రభు చెప్పారు. కనుక ఈరోజు వాక్యం అర్థం కావట్లేదా? దేవుని సన్నిధిలో ప్రార్థించండి, వాక్యాన్ని అర్థం చేసుకునే శక్తిని ప్రభు ఇస్తాడు. లేదా కుటుంబాన్ని ఎలా నడిపించాలో అర్థం కావట్లేదా? పిల్లల్ని ఎలా నడిపించాలి, భర్తతో ఎలా వ్యవహరించాలి, ఎలా జ్ఞానంగా ఉండాలి, దేవుణ్ణి అడగండి. ఆయన దగ్గర లేని జ్ఞానం ఏది? కనుక ఈ లోక జ్ఞానం కంటే ప్రభు జ్ఞానం చాలా గొప్పది. అది ఇతరులకు దీవెనకరంగా ఉంటుంది. కనుక అట్టి జ్ఞానము దేవుడు మనందరికీ ఈ ఉదయకాలం మందు ప్రసాదించునుగాక. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, నిజంగా దానియేలుకి ఆ భక్తాత్రయం షడ్రకు, మేషాకు, అబేద్నెగోలుకు చాలా దివ్యమైన జ్ఞానం ఇచ్చారు. ఈరోజు ఉదయకాలమందు మేము కూడా ప్రార్థిస్తున్నాం, మాకు కూడా అట్టి జ్ఞానము దయచేయండి. మనుషులతో ఎలా వ్యవహరించాలో, లేక వాక్యాన్ని ఎలా అర్థం చేసుకోవాలో ప్రభువా, ఇవన్నీ మీ దగ్గర ఉన్నాయి, అడిగి పొందుకోలేకపోతున్నాం మేము. కనుక అట్టి జ్ఞానమును ఈ ఉదయకాలమందు, అట్టి వివేచనను, అట్టి శక్తిని మీరే ప్రసాదించమని ప్రార్థిస్తున్నాం. మీ కొందనాలు. అలాగే దినము పెళ్లి రోజులు, పుట్టినరోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ ఆశీర్వదించండి. వారి వారి కుటుంబాలలో మేలు చేయండి. మీ ప్రత్యేకమైన దీవెనతో నింపమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఈ దినము వారి ప్రయాణాలలో, మార్గాలలో తోడుగా ఉండండి. ప్రతి కుటుంబంలో ఏదో ఒక రకమైన సమస్య, ప్రార్థన అవసరం ఉంది. ప్రభు వారి కుటుంబంలో ఈ యొక్క ఉదయకాలమందు ఏ ప్రార్థన అవసరం ఉందో, ఏ బలహీనతో, లేక ఏ వివాహము, లేక సంతానము, ఈ విధంగా ఎవరు ఏ విధమైన ప్రార్థన రిక్వెస్ట్ను కలిగి ఉన్నారో మీరే వారి కుటుంబాల్లో గొప్ప కార్యం చేసి మీ సాక్షులుగా నిలబెట్టుకోమని, రేపటి బుధవారం ప్రార్థన కొరకు మమ్మల్ని అందరినీ కూడా సిద్ధపరచమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ ఉదయకాలమందు.